My channel Ammamma Chethi Vanta. ఈరోజు మన రెసిపీ ఉసిరికాయ నిలవ పచ్చడి. ఉసిరికాయ నిలవ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఉసిరికాయలు తీసుకున్నానండి, 1 కేజీ ఉసిరికాయలు. ఇవి ఆయిల్ వేసి ఈ ఉసిరికాయలు ఇలా బాగా వేపుకుంటున్నానండి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇవి మంచిగా వేగనివ్వాలండి. చక్కగా ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ ఉసిరికాయలు ఇలా వేపుకోవాలండి. దీనికి చీరికలు పెట్టాను, అటు ఇటు చూడండి మంచిగా రెండు వైపులా చీరికలు పెట్టాను చాకుతోను. ఇలా చీరికలు పెట్టుకుంటే మసాలా ఉప్పు కారం అనేది ఉసిరికాయలు పట్టి పచ్చడి టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా ఈ ఉసిరికాయలన్నీ ఇలా వేపుకోవాలి. ఈ విధంగా ఇగో ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇవి తీసేసుకుందాం. ఇవన్నీ బౌల్లోకి. ఈ విధంగా వేపేసుకున్నాండి. 1 కేజీ ఉసిరికాయలు ఇలా ఘాట్లు పెట్టుకుని చక్కగా ఇలా. ఇప్పుడు తర్వాత పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. దీనిలో ఒక 4 వెల్లుల్లిపాయలు ఒలిసి పొట్టు తీసి పెట్టుకున్నానండి. అలాగే కొంచెం జీలకర్ర మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాం. పొయ్యి మీద ఆయిల్ వేడైంది కదా, ఆయిల్లో మనం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేసుకుందామండి. వేసుకుని కొంచెం వేగనివ్వాలి. ఇవి కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఇలా వేపుకోవాలండి. ఇలా పచ్చి వాసన పోయే వరకు మొత్తం ఇట్లా వేపుకోవాలి. దీనిలో ఒక స్పూన్ అంతా పసుపు వేసుకున్నాను. దీనిలో కారం వేసుకుంటున్నానండి పచ్చడికి. 2, 3, ఒక 6 స్పూన్లంతా కారం వేసానండి. ఒక చిన్న కప్పుడు వేసాను అనుకోండి. కారం వేసుకుని కూడా బాగా ఇలా కలుపుకోవాలి. అన్నీ పచ్చి వాసన పోయేటట్టు కలుపుకుందాం. ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి, సాల్టు.
మనకు ఉసిరికాయలు కేజీ ఉసిరికాయలు కదా, ఎంత అయితే పడుతుంది అంత టేస్ట్ సరిపడా వేసుకున్నాను. ఉప్పు అన్నీ వేసుకుని మిక్స్ చేసుకున్నామండి. బాగా వేసేసుకున్నానండి. వేపి పెట్టుకున్న ఉసిరికాయలు కూడా ఇందులో వేసేసుకుని మొత్తం ఇవన్నీ ఇలాగా కలుపుకుందాం. ఉసిరికాయలు కూడా ఇందులో వేసేసుకుని ఇవన్నీ బాగా కలుపుకుందాం. కలుపుకొని చల్లారనిచ్చి పచ్చడి జాడీకి ఎత్తుకోవడమేనండి. నేను వేసేసాను కదండి, ఉసిరికాయలు వేసేసాను. ఇది చల్లారిన తర్వాత నిమ్మరసం పిండుకుని జాడీకి ఎత్తుకోవడమేనండి. సంవత్సరం పాటు నిలవ ఉండే ఈ ఉసిరికాయ పచ్చడి ఇలా చేసుకోవాలండి. నిమ్మకాయలు పిండేటప్పుడు చూపిస్తాను. లెమన్ జ్యూస్ అండి, ఒక 10 నిమ్మకాయలు తీసుకుని జ్యూస్ తీసుకుని దానిలో వేసుకున్నాం పచ్చడిలో. నిమ్మకాయ రసం వేసుకున్నాం కదా, మొత్తం పచ్చడి ఇలా కలుపుకున్నాం. మంచిగా నైట్ ఊరితే పచ్చడి తెల్లారేటప్పుడు కాయలు మొత్తం పైకి తేలుతుందండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఉసిరికాయ పచ్చడి. ఇప్పుడు పచ్చడి మొత్తం ఇలా ఒక జాడీలో పెట్టుకుంటే ఒక సంవత్సరం పాటు తడి తగలకుండా మనం ఉంచుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి ఈ ఉసిరికాయ పచ్చడి. ఒక జాడీలో పెట్టుకుని మూత పెట్టుకున్నాం అనుకో, సంవత్సరం పాటు నిల్వ ఉండే ఈ ఉసిరికాయ పచ్చడి ఈ విధంగా చేసుకోండి. నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఉంటుంది, టింగ్ మనం. Okay, bye, thank you.